Hi friends, P M C ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. YOGI BHAVA సెషన్లో మనం మాస్టర్ ఆఫ్ మేనిఫెస్ట్ మేనిఫెస్టేషన్ అనే కోర్సులో ఉన్నాము. ఈరోజు ఇది మూడవ వీడియో. ఇవాళ మనము మనసును శూన్యం చేసుకోవడానికి ఏం చేయాలి? ఎందుకంటే మేనిఫెస్టేషన్లో మనం దేన్నైనా సృష్టించాలి అంటే, ఏదైనా మన కోరికను, మన సంకల్పాన్ని సాకారం చేసుకోవాలంటే శూన్యానికి కనెక్ట్ అవ్వాలి అని తెలుసుకున్నాం. ఎందుకంటే ప్రతి వస్తువు, ప్రతిదీ మన కంటికి కనిపిస్తున్న ప్రతి ఈ భౌతిక ప్రపంచం అంతా కూడా మహాశూన్యం నుంచి ఉద్భవించింది. సో మనం ఏదైనా ఇప్పుడు సృష్టించాలంటే కూడా మనం కూడా మహాశూన్యానికి కనెక్ట్ అవ్వాలి. అంటే ఆ శూన్యం మన మనసులో సృష్టించాలి. శూన్యం అనేది మన మనసులో సృష్టించాలి. మీరు ఏ కోరిక నెరవేర్చుకోవాలన్నా, ఏ సంకల్పం నెరవేర్చుకోవాలన్నా ఫస్ట్ దాన్ని ఫస్ట్ మన మనసులో సృష్టించాలి. రెండు రకాల సృష్టిలు ఉన్నాయి. ఒకటి ప్రైమరీ రియాలిటీ, అంటే మన మనసులో సృష్టించే వాస్తవము. సెకండరీ రియాలిటీ అంటే భౌతిక ప్రపంచంలో కనిపించేది. సో మొదటి వాస్తవాన్ని ప్రైమరీ రియాలిటీ అంటాం. అంటే అది ఎక్కడ సృష్టించాలి మనం? ఫస్ట్ ఇక్కడ సృష్టించాలి. రెండవది ఆటోమేటిక్గా మన జీవితంలో అది సృష్టింపబడుతుంది. అంటే రకరకాల చర్యల ద్వారా, రకరకాల వ్యక్తుల ద్వారా, రకరకాల సంఘటనల ద్వారా మన జీవితంలోకి మనం అనుకున్నది విశ్వం తీసుకొచ్చేస్తుంది. అంటే రెండవ పని ఏంటి? విశ్వము పని. మొదటి పని ఏంటి? మనది. అంటే ముందుగా మనం ఎక్కడ సృష్టించాలి? మనసులో సృష్టించాలి. మన మనసులో సృష్టించకుండా మన జీవితంలోకి ఏది రాదు. ఇది బాగా గుర్తుపెట్టుకుందాం. ఎందుకంటే ఆత్మ అనేది మనసు ద్వారా సృష్టిస్తున్నవి మన జీవితంలోని అనుభవాలు. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను. ఆత్మ అంటే మనము, మన అనంతమైన శక్తి. దేని ద్వారా? మనసు ద్వారా, అంటే ఈ మైండ్ ద్వారా భౌతిక జీవితంలోకి వస్తువులను, సంఘటనలను సృష్టిస్తున్నాయి. అంటే ఇప్పుడు ఫస్ట్ బ్లూ ప్రింట్ ఇక్కడ క్రియేట్ చేయాలి. ఒక బిల్డింగ్ని మనము కట్టాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక పేపర్ మీద బ్లూ ప్రింట్ పెట్టుకుంటాం కదా. ఒక టూర్కి వెళ్ళాలనుకుంటాం కదా, వెళ్ళినప్పుడు ఒక ప్లాన్ ఇక్కడ వేసుకుంటాం కదా.
మీరు ఇల్లు ఎలా కట్టాలి, ఎన్ని రూములు ఉండాలి అనేది ఇక్కడ ఫస్ట్ ప్లాన్ ఉంటుంది కదా. నువ్వేం తినాలి ఇక్కడ ప్లాన్ ఉంటుంది కదా. ఎక్కడికి పోవాలా ఫస్ట్ ఇక్కడనే కదా వచ్చేది. అంటే ఫస్ట్ విత్తనాన్ని నాటాల్సింది మనం మైండ్లో, ఏ రూపంలో? ఆలోచన రూపంలో, సంకల్ప రూపంలో మన మనసులో నాటాలి దాన్ని. మన మనసులో ఏ విత్తనం నాటకుండా బయట మనం రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే అది రాదు. విత్తనం లేకుండా మొలక రాదు, మొలక లేకుండా చెట్టు రాదు, చెట్టు లేకుండా పండ్లు లేవు. మనం ఎదురు చూస్తూ ఉంటాం మన జీవితంలో, నా జీవితంలో మంచి జరుగుతుందేమో, ఇంకెవరన్నా వచ్చి సహాయం చేస్తారేమో, ఇంకే దేవుడన్నా ప్రత్యక్షమై నా సమస్యను పరిష్కరిస్తాడేమోనని. అలా ఎప్పుడూ జరగదు. మీరు ఇక్కడ నిర్ణయించాలి, మీరు ఇక్కడ నాటాలి. ఒక రైతు పొలంలో విత్తనాలు నాటినట్లుగా ఏ విత్తనాలు నాటాలి అనేది రైతు ఇష్టం. ఆ విత్తనం నాటితే ఆ పొలం నుంచి ఆ చెట్టు వస్తుంది. సేమ్ అదేవిధంగా ఒక సంకల్ప శక్తి మేనిఫెస్టేషన్ చేసే వ్యక్తి తన మనస్సు అనే పొలంలో సంకల్పాలు అనే విత్తనాలు నాటాలి, ఆలోచనలతోనే నాటాలి. మరి రైతు విత్తనాలు నాటే ముందు ఏం చేస్తాడు? ఆ పంట పొలాన్ని పూర్తిగా దున్నుతాడు, బాగా దుక్కి దున్నుతాడు, కల్టివేట్ చేస్తాడు. అక్కడున్న కలుపు మొక్కలన్నీ ఒక పదిహేను రోజుల పాటు దాన్ని ఫస్ట్ అవి తీస్తాడు. డైరెక్ట్ వెళ్ళి ఆ విత్తనాలు అక్కడ పడేయడు. తీసేసినప్పుడు అదంతా మొత్తం అంతా అక్కడ గడ్డి లేకుండా ఏమీ లేకుండా మంచి చక్కగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనము సంకల్పాలు నాటే ముందు ఇంతకుముందు ఇక్కడున్న చెత్త అంతా తీయాలి. లేకపోతే గడ్డి మీద విత్తనాలు వేస్తే మొలుస్తాయా? సేమ్ అదే విధంగా మన మనసును కూడా మనము ఫస్ట్ కలుపు మొక్కలు తీసేయాలి. ఏమిటి ఆ కలుపు మొక్కలు? నా వల్ల కాదు, నా చేత కాదు, నా జీవితం ఎప్పుడు ఉంది అంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా ఈ మనసులోంచి పోవాలి ఫస్ట్. అప్పుడు మీరు విత్తనాలు నాటడానికి సిద్ధమైనట్టు. అప్పటిదాకా మీరు సంకల్పాలు పెట్టినా, కోరికలు కోరుకున్నా అందుకే నెరవేరు. చాలామంది అడుగుతుంటారు కదా, సార్ నేను లా ఆఫ్ అట్రాక్షన్ చేసిన, ఊహాశక్తి చేసిన, సంకల్పం పెట్టుకున్నా, థాట్ పెట్టుకున్నా, నాకు ఎందుకు అయితే లేవు? మీరు ఎక్కడో పొరపాటు చేసిండ్రు. అవతల వ్యక్తికి వస్తున్నాయి మనకు రావట్లేదు అంటే మనం ఎక్కడో పొరపాటు చేస్తున్నాం. అదే ఈ పొరపాటు. శూన్యానికి కనెక్ట్ కాకుండా, అంటే మన మనసులో ఉన్న ఆలోచనలన్నీ తీసేయకుండా సంకల్పాలు పెడితే నెరవేరు. సో ఫస్ట్ మనసు శూన్యం కావాలి.
మనస్సు శూన్యం అంటే ఏంటి? ఆలోచనలు లేని స్థితి. మన మనసు ఎప్పుడు ఏం చేస్తుంటుంది? గతం గురించి ఆలోచిస్తుంటుంది, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటుంది, నిన్న జరిగిన వాటి గురించి మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది, లేదంటే భవిష్యత్తులో ఏం చేయాలనో ఆలోచిస్తూ ఉంటుంది, వర్ధమానంలో ఉండదు. సో ఆలోచనలు లేని స్థితి మనల్ని వర్ధమానంలోకి తీసుకొస్తుంది. వర్ధమానం, ఈ వర్ధమానమే connecting, connect to universe or soul. మన లోపల ఉన్నటువంటి ఆత్మకి మనము ఆలోచనలు లేని స్థితిలో వర్ధమానంలోకి వస్తాం. అంటే ఈ క్షణంలోకి వచ్చి ఎవరికి కనెక్ట్ అవుతాము? యూనివర్స్, అంటే మన ఆత్మకి కనెక్ట్ అవుతాం. మనము సృష్టించే ప్రతిదానికి శక్తి కావాలనుకుంటున్నాం కదా, ఆ శక్తి ఎక్కడి నుంచి సప్లై అవుతుంది అంటే ఈ సోల్ నుంచి. మరి ఆ శక్తికి కనెక్ట్ కాకుండా మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్కు తీసుకొని ఆ వస్తువుకి ఇస్తేనే ఆ వస్తువు మనకి ఇస్తారు. మీరు ఏ సంకల్పం పెట్టాలన్నా దానికి ఏం కావాలి? శక్తి కావాలి. ఒక కుండ తయారు చేయాలంటే కుమ్మరివాడికి మట్టి కావాలి. మీరు ఒక సంఘటన సృష్టించాలంటే మనం నిన్ననే నేర్చుకున్నాం ఇంతకుముందు వీడియోలో, శక్తి నుంచి పదార్థం పుడుతుంది, శక్తి నుంచి సంఘటనలు పుడతాయి, శక్తి నుంచే మీ జీవితంలోకి మంచి కానీ చెడు కానీ వస్తుంది. సో ఆ శక్తి ఎక్కడుంది? యూనివర్స్ అంతా నిండుకొని ఉంది, సోల్ అంటే ఆత్మతో ఉంది. దానికి కనెక్ట్ అవ్వాలి మనం. ఆ కనెక్ట్ కావాలంటే ఆలోచనలు లేని స్థితికి రావాలి మన మనస్సు. అప్పుడు వర్ధమానంలోకి వచ్చి దీనికి కనెక్ట్ అవుతాం. ఇక్కడ మనం ఏం చేస్తాము? సంకల్పం పెడతాము. ఇక్కడ సంకల్పం పెడతాం. సంకల్పము అంటే ఏంటి? సంకల్పము ఎన్ని రూపాలు ఉంటుంది? ఒకటి ఆలోచన, కొత్తది. మీకేం కావాలనో ఆలోచన, కావాల్సినది లేదా కోరిక. తర్వాత ఏం చేస్తాము? ఊహిస్తాము, ఊహ, ఆ వస్తువు ఎట్లా ఉందో. తర్వాత భావన, ఫీల్ అవుతాం.
తర్వాత డిటాచ్. ఇంకా మన పని అయిపోయింది. సంకల్పం పెట్టినప్పుడు ఏమని పెడతాము? ఆలోచన రూపంలో నాకు కావాల్సిన కోరిక ఏంటి? ఇల్లు కావాలి. సో నేను శూన్యంలోకి వచ్చినాక సంకల్పం పెట్టాను, ఏమని? నాకు ఇల్లు కావాలి అని థాట్ పెట్టిన ఆలోచన వచ్చింది. తర్వాత ఇల్లును ఊహించుకోవాలి, ఊహ ఊహ వస్తుంది. ఆ తర్వాత దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఊహాశక్తి గురించి తర్వాత తెలుసుకుందాం. తర్వాత ఊహ వస్తుంది అంటే ఇల్లు ఎలా ఉండాలి అనేది మనం ఊహించుకుంటాం కళ్ళ ముందర. ఆ తర్వాత ఫీల్ అవుతాం, నిజంగానే ఆ ఇంట్లో ఉన్నట్టుగా మనం ఫీల్ అవుతాం. తర్వాత ఏం చేయాలి? డిటాచ్ అంటే ఇంక వదిలేయాలి, ఇంకా ఇంకా అయిపోయింది. మళ్ళీ మనం ఏం చేస్తామంటే అక్కడే అదంతా అయిపోయింది, బాగానే ఉంది, ఇప్పుడు విశ్లేషణ చేయడం మొదలు పెడతాం మనం అందరం. ఏమని? ఇల్లు ఎట్లా వస్తుంది, అట్లా కళ్ళు మూసుకొని ఆలోచన చేస్తే వస్తుందా, ఊహిస్తే వస్తుందా, ఫీల్ అయితే వస్తుందా అని దాంతో బంధం పడుతూ అటాచ్మెంట్లో ఉంటాం. మనం ఏం కావాలి ఇక్కడ? డిటాచ్ కావాలి. సో ఇది సంకల్పం. మరి ఈ సంకల్పానికి వెళ్ళాలంటే మనం శూన్యస్థితికి వెళ్ళాలనుకున్నాం కదా, మరి ఎట్లా సార్? అసలు ఆలోచనలే పోవట్లేదు, నాకు ఎప్పుడు నా నా దుఃఖమే గుర్తొస్తుంది, నా అప్పులే గుర్తొస్తుంది, నా బాధనే గుర్తొస్తుంది. సో అందుకే శూన్యానికి వెళ్ళడానికి మనం ఏం చేస్తామంటే మనసు శూన్యం చేసుకోవడానికి ధ్యానం. అది కూడా ఏంటి? సరి అయిన ధ్యానం. మనందరికీ బాగా తెలుసు ధ్యానం గురించి, కానీ వందల డౌట్లు మనం ధ్యానం గురించి అడుగుతుంటాము. ఈరోజు మనం సరి అయిన ధ్యానం గురించి తెలుసుకుందాం. సరి అయిన ధ్యానం ఏంటి? ధ్యానం ఫస్ట్ పాయింట్, యోగ చిత్త వృత్తి నిరోధ. రెండోది ధ్యానం ఇతి నిర్విషయం మనః. ఈ రెండు స్టేట్మెంట్లు బాగా అర్థం చేసుకుందాం. ఇది ఈ ఈ ధ్యానం అనే సరి అయిన ధ్యానము ఎందుకు సరి అయిన ధ్యానం అని చెప్తున్నానంటే, సరికాని ధ్యానాలు, సరికాని పద్ధతులు, సరికానివి లక్షల కొద్దీ ఉంటాయి. సరి అయినది ఎప్పుడు ఒక్కటే ఉంటుంది. మీరు సరి అయిన దాన్ని పట్టుకుంటేనే ఫలితాలు వస్తాయి. సరి అయినది కాకుండా వేరేది పది సంవత్సరాలు చేయండి, ఇరవై సంవత్సరాలు చేయండి, ముప్పై గంటలు చేయండి, రోజులంతా కూర్చోండి, ఏ ఫలితము రాదు.
ఈరోజు బాగా జాగ్రత్తగా వినండి, ఇదే అన్నిటికీ సెంటర్ పాయింట్. మీరు మేనిఫెస్టేషన్ అనే దాంట్లో మాస్టర్ కావాలంటే ముందు మీరు మాస్టర్ అవ్వాల్సింది సరి అయిన ధ్యానంలో మాస్టర్ కావాలి. ఏది సార్ సరి అయిన ధ్యానం? అసలు ధ్యానం ఎందుకు చేయాలి అంటే మనం ఇంతకుముందు అనుకున్నాం కదా, ఫస్ట్ సోల్, తర్వాత మైండ్, తర్వాత బాడీ. ఆత్మ, మనస్సు, శరీరం. మనం ఇక్కడ ఉన్నాం ఇప్పుడు, ఇక్కడ నుంచి మనం దీనికి కనెక్ట్ కావాలి. ఇది మన టార్గెట్, ఇక్కడికి రావాలి. మధ్యలో ఎవరున్నారు? మనసు ఉంది. నువ్వు దీంతో కనెక్ట్ కాకపోతే ఇదే బ్యాంకు, అసలు బ్యాంకు, యూనివర్సల్ బ్యాంకు, శక్తి అంతా ఇక్కడే ఉంది. నీ సంకల్పం నెరవేరాలంటే దీనికి కనెక్ట్ కావాలా. నీ కోరిక నీకు నీ జీవితంలోకి రావాలంటే దీనికి కనెక్ట్ కావాలా. అసలు బ్యాంక్ ఇక్కడ ఉంది. దీనికి కనెక్ట్ కావాలంటే మధ్యలో ఎవరున్నారు? ఈ మైండ్ ఉంది. ఈ మైండ్ ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచన ఏం ఆలోచన? మనకు కావాల్సిన ఆలోచన కాదు, మన కోరిక కాదు. మీకు ఇల్లు కావాలంటే ఇల్లు రాదు, డబ్బులు లేవు, కష్టము, ఇవి ఆలోచిస్తుంది. అంటే మనకు ఏదొద్దో అదే ఆలోచిస్తుంది. సో దాన్ని కామ్ చేయాలి మనం, దీన్ని పక్కకు తప్పించాలి కొంతసేపు. ఈ మధ్యలోని కొంచెం పక్కకి పెట్టాలి. ఇట్లా ఏం చేయాలి? దీన్ని కనెక్ట్ కావాలా అంటే ఈ మనసును పూర్తిగా శూన్యం చేయాలి. శూన్యం శూన్యం చేస్తే ఇది ఇది కనబడుతుంది. ఇది చూడండి, ఇక్కడ ధ్యానం అంటే అర్థం ఏంటంటే యోగ చిత్త వృత్తి నిరోధ. చిత్తము వృత్తి, చిత్తము అంటే మనసు, బుద్ధి, మనసు చేసి అన్ని పనులన్నిటిని కలిపి చిత్తము అంటాం. ఈ మొత్తం అంతా నిరోధింపబడాలి అంటే ఆగాలి, విశ్లేషించడం ఆగాలి, బుద్ధితో ఆలోచించడం ఆగాలి, గతంలోకి వెళ్ళడం ఆగాలి, భవిష్యత్తులోకి వెళ్ళడం ఆగాలి, ఊహలు ఆగాలి. అంటే మొత్తం మనసు అంతా కూడా స్విచ్ ఆఫ్ కావాలి. యోగం అంటే అది కరెక్ట్ అర్థం. ఇది చూడండి, ధ్యానం ఇతి నిర్విషయం. విషయము అంటే ఒక ఒకటి ఉంది అని అర్థం. ఏంటి విషయం అంటాం కదా, ఏమీ లేదు, నిర్విషయము. మనహ అంటే మననం చేసుకుంటూ ఉంటాం, రివిజన్ చేస్తాం మనం. ఒక స్కూల్ పిల్లగాడు క్లాసులో చెప్పిన విషయాన్ని మననం చేసుకుంటున్నట్లుగా, సార్ ఏం చెప్పిండు, ఈ మ్యాథమెటిక్స్ చెప్పిండు, ఫిజిక్స్లో ఇది చెప్పిండు అని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. వాడు గుర్తు తెచ్చుకుంటుంటాడు పాఠాన్ని, మనం గుర్తు తెచ్చుకుంటుంటాము నిన్నటి అవమానాన్ని. ఎప్పుడు ఏదో గుర్తొస్తూ ఉంటుంది మనకి. అది ఆగాలి అంటున్నాడు. నిర్విషయం అంటే ఇక్కడ ఏమీ ఉండకూడదు అంటున్నాడు. నిర్విషయం అంటే శూన్యం ఉండాలి అని అంటున్నాడు. మరి మన మనసులో శూన్యం ఎక్కడుంది?
ధ్యానం, సరి అయిన ధ్యానం ఏంది అంటే మనసును శూన్యం చేసే పద్ధతిని సరి అయిన ధ్యానం అంటారు. ఒకవేళ మీ మనసు ఏదన్నా ఊహిస్తుందనుకోండి, మీరు ధ్యాన స్థితిలో లేరు. లేదా మీరు ఒకటి నాకు ఇది కావాలి ఇది కావాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు మైండ్లో ఉన్న మైండ్లోనే ఉన్నారు, ఇక్కడనే ఉన్నారు, ఇంకా మీరు ఇక్కడికి రాలే, మీ కోరిక నెరవేరదు. ఫస్ట్ మనసు దీనికి కనెక్ట్ కావాలి శూన్యాన్ని. శూన్యంలో ఉంది ఆ విశ్వ మొత్తం విశ్వమంతా విస్తరించి ఉంది. అహం ఆత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అంటే విశ్వంలో ఉన్న అన్ని చోట్ల నేనున్నాను, శూన్యమంతా విస్తరించి ఉన్నాను, నీ ఆలోచనలు బంద్ చేస్తే నేను నీకు కనెక్ట్ అవుతాను అని చెప్తున్నాడు. నీ చిన్న ఆలోచన మైండ్ను పక్కన పెడితే నేను కనెక్ట్ అవుతాను. అప్పుడు చెప్పాలి, నువ్వు రాజుకు చెప్పాలి నీ కోరికను. చక్రవర్తి దగ్గరికి వెళ్ళి చక్రవర్తి ముందర డైరెక్ట్ పర్సన్కి చెప్పాలి, అప్పుడు ఆయన నెరవేరుస్తాడు. ముందరున్న బటన్ చెప్తే ఏం లాభం, మీ ఇంటి పక్కన ఉన్న వ్యక్తికి చెప్తే ఏం లాభం, వాడే ఎవరన్నా ఇస్తారా అని ఎదురు చూస్తాం. మనందరం ఏం చేస్తామంటే చెప్పాల్సిన వ్యక్తికి చెప్పము, అడగాల్సిన వ్యక్తిని అడగము. అడగాల్సింది ఎవరిని? ఆత్మను అడగాలి. ఆత్మను అడగాలంటే అడ్డం ఎవరు? మనసు. ఈ మనసును శూన్యం చేయాలి. దేని ద్వారా? ధ్యానం ద్వారా. అందుకు ధ్యానం. సార్ రకరకాల ధ్యానాలు ఉన్నాయి కదా, అవి మనసును శూన్యం చేయవు, మిమ్మల్ని మనసులోనే ఇరికిస్తాయి, మనసులోనే ఉంటుంది. మీరు కాంతిని ఊహించుకుంటున్నారనుకోండి, మీరు ఊహించడం అనేది ఎవరి పని? మనసు పని. అంటే మీరు మనసులోనే ఉన్నారు, మనసును దాటాలి కదా మనం. నేను మాస్టర్లను పిలుస్తూ ఉన్నాను, పిలవడం అంటే లోపల నేను ఆలోచిస్తున్నాను, మైండ్ను ఉపయోగిస్తున్నాను, అంటే మళ్ళీ ఎక్కడున్నాను? మళ్ళీ నేను మైండ్లోనే ఉన్నాను. మీరు మనసుతో ఏమి చేసినా మనసులోనే ఆగిపోతారు. సంకల్పం కూడా అప్పుడు పెట్టకూడదు. ధ్యానం వేరే, సంకల్పం వేరే. ఫస్ట్ ధ్యానం ద్వారా ఎవరికి కనెక్ట్ అవ్వాలి? ఈ మైండ్ను మొత్తం శూన్యం చేయాలి, ఈ మనసును తప్పించాలి. దీనికి దీనికి మధ్యలో కనెక్షను ఈ మనసును పూర్తిగా తప్పించేసి గమ్మున స్విచ్ ఆఫ్ చేయాలి. దానికే సరి అయిన ధ్యానము. సరి అయిన ధ్యానము ఏం చెప్తుంది? యోగ చిత్తవృత్తి నిరోధ ఇది ధ్యానం ఇది నిర్విషయం మనః. మనసును ఏ పద్ధతి ద్వారా అయితే శూన్యం చేస్తామో, ఆలోచనలన్నీ ఆగిపోతాయో, గతము గుర్తు రాకుండా భవిష్యత్తు గుర్తు రాకుండా వర్ధమానంలో ఉంటామో. ఇప్పుడు ఈ క్షణంలో నేను కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈ రూమ్లో జరిగే చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుంది.
చక్కగా అంత ఎరుకలో ఉంటుంది. అక్కడెక్కడో కుక్క మరిగిన సౌండ్ వినిపిస్తుంది, చెట్టు నుంచి వచ్చిన గాలి గురు గుర్తుకొస్తుంది, వినిపిస్తుంది, శరీరం మీద స్పందనలుగా తెలుస్తుంటుంది, లోపల రైజ్ అవుతున్న ఎమోషన్ గుర్తుకొస్తుంది, టెంపరేచర్ని గమనిస్తాము. అంటే మీరు పూర్తి ఎరకతో ఉన్నారు అని అర్థం. మీరు గమనించేవాళ్ళు. మనసు శూన్యం అయ్యింది అనడానికి ఇవన్నీ సూచనలు. ఈ మనసు శూన్యం చేసుకోవడానికే మనం నిరంతరం తపించాలి, పని చేయాలి, ధ్యానంలో కూర్చోవాలి, గంటలు గంటలు కూర్చోవాలి. ఆ ధ్యానము ఏ ధ్యానం సరి అయిన ధ్యానము? పత్రిగారు మనకిచ్చింది ఏంటంటే ఆన పాన సతి. మూడు పదాలు ఉన్నాయి ఇక్కడ. ఆన పాన సతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన నిశ్వాస, సతి కూడుకొని ఉండడం. I repeat, ఈ ఇది దీన్ని పాలీ భాష అంటారు. బుద్ధుడు అప్పుడు వాడిన భాష పాలీ భాష. ఈ పాలీ భాషలో ఆనాపాన సతి ధ్యానము, ధ్యానం పేరే ఆనాపాన. ఈ పదం మనకు సరిగ్గా అర్థం కాదు కాబట్టి పత్రిగారు దాన్ని ఏమన్నారంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పాడు డైరెక్ట్గా. శ్వాస మీద ధ్యాస. చూడండి సింపుల్గా, శ్వాస మీద ధ్యాస అంటే శ్వాసను గమనిస్తూ ఉండు అని అర్థం. ఇటు చూడండి ఇక్కడ ఆన అంటే ఉచ్ఛ్వాస, అంటే లోపలికి వెళ్ళే గాలి. మనము ప్రతిక్షణం మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు by seven twenty four by seven ఉచ్ఛ్వాస తీసుకుంటుంటాం, నిశ్వాస బయటికి విడిచే గాలి, రెండు జరుగుతూనే ఉంటాయి. ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస, కూడుకొని ఉండడం, ఈ రెండింటితోనే కూర్చోవాలి మనం. కానీ ఇరవై నాలుగు గంటలు మనము గతంలో కన్నా వెళ్తాము, భవిష్యత్తులో కన్నా వెళ్తాము, ఈ రెండు మర్చిపోతాము. ఈ రెండింటి మీద అసలు మనకు ధ్యాసనే రాదు ఎప్పుడు.
ఆ ఆలోచనలన్నీ ఉధృతంగా ఉన్న ఆలోచనలన్నీ తగ్గిపోవాలంటే బుద్ధుడు ఏం చెప్పిండంటే, నువ్వు ఈడ కూర్చోరా బాబు అని చెప్పాడు. ఎక్కడ లోపలికి పోతున్న శ్వాసను గమనిస్తూ, బయటకు వస్తున్న శ్వాసను గమనిస్తూ, ఒక వాచ్మెన్ గేట్ దగ్గర ఎట్లా కూర్చుంటాడో అట్లా కూర్చొని మనసుతో కళ్ళు మూసుకొని లోపలికి వెళ్ళే శ్వాసను గమనిస్తున్నాము, బయటకు వచ్చే శ్వాసను గమనిస్తున్నాము, మళ్ళీ గమనిస్తున్నాము, మళ్ళీ వచ్చింది చూస్తూ ఉన్నాము, లోపలికి పోయింది చూసాము, బయటకు వచ్చింది చూసాము. ఫస్ట్ తెలియదు, కూర్చుంటాం ఓపికతో. ఫస్ట్ అక్కడ కూర్చోవాలి. ఒక వాచ్మెన్ ఎంత సహనంతో ఓపికతో ఆ గేట్ దగ్గర కూర్చుంటాడో మనం కూడా ఇక్కడ ఈ ముక్కు రంధ్రాల దగ్గర, మన ముక్కే పిరమిడ్ అంటారు పత్రి సార్, ఇక్కడ కూర్చోవాలి. ముక్కు పిరమిడ్ మన శ్వాస గురువు. మన శ్వాస దగ్గర కూర్చోవాలి, మన గురువు దగ్గర కూర్చోవాలి. ఈ శ్వాసను మీరు గమనించేటప్పుడు కొత్తగా ఏమవుతుందంటే మనసు అక్కడికి వెళ్ళిపోతుంది, భవిష్యత్తుకి వెళ్ళిపోతుంది. రేపు చేయాల్సిన పని, నిన్న జరిగిన పని గుర్తొస్తుంది. అంటే మీరు గతంలోకి వెళ్ళినరు లేదా భవిష్యత్తులోకి వెళ్ళినరు. మళ్ళా మనం శ్వాసను మర్చిపోతాం. మరి ఏం చేయాలి సార్ అప్పుడు? నాకు కాన్సన్ట్రేషన్ లేదు, నాకు ధ్యానం కుదరట్లేదు అంటారు. ఇక్కడ మనం ఒక చిన్న పొరపాటు చేస్తాం. మనం ప్రారంభించిందే ఇప్పుడు కదా, అలవాటు లేదు కదా. దృష్టి నిలపడం నిన్న నేను మనం చెప్పుకున్నాం, దృష్టి నిలపనేని దేవుడు దిగివచ్చు అని. ఎక్కడ నిలపాలి? శ్వాస మీద. ప్రాక్టీస్ చేయలే, నేర్చుకోలే ఇంతవరకు, అందుకే రా అవతలేదు. మరేం చేయాలి? సాధన చేద్దాం. ఇవాళ ఇరవై నిమిషాలు కూర్చుందాం, మధ్యాహ్నం ఒక ఇరవై నిమిషాలు కూర్చుందాం, సాధన చేద్దాం. మెల్లమెల్లగా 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 శ్వాసను గమనించడం మీకు అర్థమవుతుంది, మీకు గ్రిప్ వస్తుంది. శ్వాస మీద ఎక్కువసేపు ఉంటుంది. ఎంతసేపు శ్వాస మీద ఉంటే అన్ని ఆలోచనలన్నీ ఇన్ని ఆలోచనలన్నీ ఇన్ని అవుతాయి, మనసు శూన్యమవుతుంది. సో ఆ ధ్యానంలో మనసు శూన్యం కావడమే చాలా కీలకమైన అంశం. సంకల్ప శాస్త్రంలో మీరు మాస్టర్ కావాలంటే ధ్యానంలో మాస్టర్ కావాలి. ఒక హయ్యెస్ట్ ధ్యానంలో ఉన్న మాస్టర్కి సంకల్ప శాస్త్రం చిటికలో వస్తుంది. ధ్యానం లేకుండా మీరు ఎన్ని లా ఆఫ్ అట్రాక్షన్లన్నా చేయండి, ఎన్ని అఫర్మేషన్లన్నా చేయండి, ఎన్ని ఊహాశక్తులన్నా చేయండి, ఎన్ని థాట్లన్నా పెట్టండి, ఏ గురువులన్నా పిలవండి, అంతా భ్రమ, అంతా ఉత్తదే, బూడిదల పోసిన పన్నీరు. మొత్తం అడవిలాక్కున్నటువంటి ఒక పొలం మీద వెళ్ళి విత్తనాలు అందుట్లో వేస్తే ఒక్క మొలక కూడా రాదు. సో మనసును శూన్యం చేసుకోవడమే ఇంపార్టెంటు. ఆ మనసును శూన్యం చేసుకోవాలంటే ధ్యానం చేయాలి. మొదటగా ఒక forty one days forty one days రెగ్యులర్గా చేద్దాం. రోజు టూ అవర్స్ కూర్చుందాం, ఉదయం పూట ఒక గంట, రాత్రి పూట ఒక గంట. రిజల్ట్ వస్తుందా రాదా సంబంధం లేదు. గతంలోకి వెళ్తున్నానా, భవిష్యత్తులోకి వెళ్తున్నానా, నో ప్రాబ్లం. కూర్చుందాం, ఫార్టీ వన్ డేస్ కూర్చుంటాం. ధ్యానం కుదరట్లేదు అనే మాట వదిలేయండి. నేను రెండు గంటలు రోజు నలభై ఒక్క రోజులు చేస్తానా లేదా? చేయండి. చేస్తూ చేస్తూ పోతుంటే సాధన అమున పనులు సమకూరు ధరలోన. సో సంకల్ప శక్తి శాస్త్రంలో, మేనిఫెస్టేషన్ కోర్సులో ఈ శ్వాస మీద ధ్యాస సరి అయిన ధ్యానము, I repeat, సరి అయిన ధ్యానమే చేయాలి. అది శ్వాస మీద ధ్యాసనే చేయాలి. అప్పుడే మనసు శూన్యమవుతుంది. శూన్యానికి కనెక్ట్ అయినప్పుడే, అంటే శూన్య మనసు శూన్యంలోనే మన సంకల్పము నెరవేరుతుంది. అక్కడ పెట్టాలి సంకల్పాన్ని, అప్పుడు పెట్టాలి, అక్కడ అప్పుడు పెట్టాలి. శూన్యం కాకముందు ఇంకో చోట ఎక్కడో పెడితే సంకల్పాలు నెరవేరవు. తొంభై తొమ్మిది మంది సంకల్ప శాస్త్రంలో అర్థం చేసుకోకుండానే అదొకటో ఇదొకటో నేర్చుకొని చేద్దాం అనుకుంటారు, రిజల్ట్ రాదు. So you need to all do do all these things. So next వీడియోలో ధ్యానం చేస్తుంటే ఏం జరుగుతుంది, దాన్ని ఇంకా మాస్టరీ కావాలంటే ఏం చేద్దాము అది తెలుసుకుందాం. So thank you very much friends. Until then have a nice day.